హాయ్ ఫ్రెండ్స్, రుద్రాణిని బయటకు గెంటేసి రేవతి జగదీశ్ స్వరాజ్ని అపర్ణ ఇంటికి తీసుకువచ్చేలా చేసిన కావ్యరాజ్. ఇంతకు ఏం జరిగింది? అసలు రుద్రాణిని బయటకు గెంటేసి రేవతి జగదీష్ని అపర్ణ ఇంటికి తీసుకొచ్చేలా ఏం చేశారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. మొత్తం మీరు చూసుకున్నట్లయితే కావ్యరాజు ప్లాన్ చేసి ఇంకా స్వరాజ్నైతే అపర్ణ ఇంటికి తీసుకొచ్చేలా చేస్తారు. ఎవరు గుర్తుపట్టరు. ఇంకా అలాగే వస్తూ వెళ్తూ ఉంటాడు. ఇంకా గ్రానీ అని పిలిచనేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. అదేంటి గ్రానీ అని ఎందుకు పిలుస్తున్నావు అని చెప్పాను కానీ, మిమ్మల్ని చూస్తుంటే నాకు గ్రానీలా అనిపిస్తున్నారు అని చెప్పాను కానీ, నువ్వు నన్ను ఫ్రెండ్ అనే పిలు ఫ్రెండు అని చెప్పి అపర్ణ అంటుంది. అపర్ణ అనేసరికి మొత్తానికైతే స్వరాజ్ని ఇంట్లోకి వచ్చేటట్టు చేశాము. నెక్స్ట్ బావ అక్కలను మాత్రం ఇంట్లోకి వచ్చేటట్టు చేయాలి అనగాని, అలా చేయాలి అంటే అత్తయ్య మనసులో రేవతి గారి మీద ఉన్న కోపం పోవాలి. అలా కోపం పోవాలి అంటే రుద్రాణి గారు చేసిన పనేంటో అత్తయ్యకు తెలిసేటట్టు చెయ్యాలి అని చెప్పి మాట్లాడేసరికి అత్తయ్యకి తెలిసేటట్ట అని చెప్పాను కానీ, అదేలాగా అని చెప్పాను కానీ, మనం డైరెక్ట్గా వెళ్ళి రుద్రాణి గారిని నిలదీద్దాం. అది అత్తయ్య వినేటట్టు చేశామంటే అప్పుడు అత్తయ్య ఏదైనా ఆలోచిస్తారు అనగాని, అదేలాగా అనగానే రుద్రాణి గారిని రెచ్చగొట్టి చేస్తే సరిపోతుంది అనగాని, సరే ఇప్పుడు ఏం చేద్దాము అని చెప్పనేసరికి నేనైతే ముందు రుద్రాణి గారి దగ్గరికి వెళ్ళి ఆవిడ్ని రెచ్చగొడతాను. అదే సమయానికి అత్తయ్యని తీసుకుని మీరు అక్కడికి రండి, అత్తయ్య ఆ మాటలన్నీ వినేటట్టు చెయ్యాలి అని చెప్పనేసరికి, సరే మరి మీరు సరిగ్గా పెర్ఫార్మెన్స్ చేస్తారనగానే, ఏ నా గురించి మీకు తెలియదా ఏంటి అనగాని, సారీ సారీ మీ గురించి అన్నీ తెలిసి నేను ఇలా అలా అడుగుతున్నాను. రుద్రాణి గారి నోటి వెంట ఎలా నిజాలు బయట పెట్టించాలో మీకు బాగా తెలుసు. ముందు మనం అర్జెంటుగా రేవతి గారి దగ్గరికి వెళ్ళి రేవతి గారిని టెన్షన్ పడద్దు అని చెప్పాలి అని చెప్పనేసరికి, ఎందుకు అనగానే స్వరాజ్ ఇంట్లో ఉన్నాడు కదా, సరే అని రేవతి దగ్గరికి వెళ్తారు. ఏమైంది కావ్య, అమ్మ వాడిని ఇంటికి తీసుకువెళ్ళిందా అనగానే, తీసుకువెళ్ళిందండి, వాడు గ్రానీ అని కూడా పిలిచాడు, కానీ అత్తయ్య అమ్మమ్మ అలా పిలవద్దు, ఫ్రెండ్ అని మాత్రమే పిలవమని చెప్పింది అని చెప్పాను. కానీ వాడు చాలా నోటు దురుసుగాడు, వాడు ఎక్కడ పేర్లు బయట పెట్టేస్తాడో అని భయంగా ఉందనగాని, పేర్లు ఎప్పుడు బయట పెట్టడలేండి, వాడు చాలా తెలివైనాడు, అచ్చం మీ తమ్ముళ్లాగే అని చెప్పనేసరికి, అదేంటి కళావతి గారు నాలా అంటున్నారు అని చెప్పాను కానీ, మీలా కాదు వాళ్ళ తమ్ముడులాగా అని చెప్తున్నాను అని చెప్పనేసరికి, వాళ్ళ తమ్ముడిని నేనే కదా అని చెప్పాను కానీ ఇప్పుడు అది ముఖ్యమా అని చెప్పనేసరికి, మరి ఇప్పుడు ఏం చేద్దాం కావ్య అనగానే, మేమిద్దరం కలిసి ఒక ప్లాన్ వేశామండి. రుద్రాణి గారిని నేను రెచ్చగొట్టి ఇదంతా చేసింది దేనికోసమో ఏంటో తెలుసుకుంటాను. అదే సమయానికి అత్తయ్యని తీసుకొస్తారు. మా ఇద్దరి మాటలు విన్న అత్తయ్య గారు రియలైజ్ అయ్యి రుద్రాణి గారి మనసులో ఏముందనేది అత్తయ్య గారికి తెలుస్తుంది కదా, అప్పుడు మిమ్మల్ని క్షమించి ఇంటికి తీసుకువచ్చేలా అమ్మమ్మ గారు మాట్లాడతారు అనగానే ప్లాన్ అయితే బాగానే ఉంది, కానీ అత్త చాలా తెలివైంది, నాకు ఆ సలహా ఇచ్చిందంటే అప్పుడు నాకు అర్థం కాలేదు, ఇప్పుడు అర్థమవుతుంది. రాహుల్కి వీళ్ళందరికీ ఆస్తిలో భాగం ఇవ్వాలి కదా, నన్ను ఇంట్లోంచి బయటికి గెంటేస్తే తన కొడుక్కి వచ్చే వాటా పెరుగుతుందనేమో అనగానే కరెక్ట్గా గెస్ చేశారు రుద్రాణి గారి గురించి. మా అత్త గురించి నాకు చిన్నప్పటి నుంచి తెలీదా, తను ఎంత స్వార్థపరురాలో, ఏ రకంగా ఆస్తిని కొట్టేయాలని ఎప్పటి నుంచి చూస్తుందో నాకు బాగా తెలుసు అనగానే మరి అప్పుడెలా చేసావక్క ఇంత బాగా తెలిసినప్పుడు? పిచ్చిరా పిచ్చి, ప్రేమ పిచ్చిలో పడి ఏం చెప్తుందనేది పట్టించుకోలేదు, ఏదైనా పెళ్లి చేసుకోవడమే కదా అని గుడ్డుగా నమ్మేశాను. కానీ ఎంత మోసపోతానన్న విషయం తర్వాత తెలిసింది. నాకు అప్పటి వరకు సపోర్ట్ చేస్తానని చెప్పిన మా అత్త తీరా మోసి నేను పెళ్లి చేసుకొచ్చాక నా మీదే తిరుగుబాటు చేసేసరికి అప్పుడు అర్థమైంది రుద్రాణి అత్త మనసులో ఎంత కుట్ర కుతంత్రాలు ఉన్నాయో అని చెప్పనేసరికి రామ్ గారు పదండి ముందు మనం మన పథకాన్ని అమలు చేసేద్దాం, అమలు చేసేస్తే ఎలాంటి గొడవ ఉండదు అని చెప్పి డైరెక్ట్గా ఇద్దరు వెళ్ళిపోతారు. ఇద్దరు వెళ్ళిపోయేసరికి ఇంకా కావ్య నేరుగా రుద్రాణి గారి రూమ్లోకి వెళ్తుంది. వావ్ సూపర్ రుద్రాణి గారు, మీరు భలే ప్లాన్ చేశారే అని చెప్పాను. కానీ హే ఏం మాట్లాడుతున్నావు, నేను ప్లాన్ చేయడం ఏంటి అని చెప్పనేసరికి మీరు ప్లాన్ చేయడమా, బాగా ప్లాన్ చేసి రేవతి గారిని ఇంట్లోంచి బయటికి పంపించేశారే, మీ కొడుకు వెధవలా ఉండి ఏ పని పాట లేకుండా సోమరిపోతులా పెంచి పెద్ద చేయడానికి చాలా కష్టపడ్డారు. ఏ కావ్య అనగాని ఇంకా చాలా ఆపండి, మీకు మీ వయసుకి విలువనిస్తున్నాను అనుకుంటున్నారా, లేక ఇంట్లో ఆడపడుచు స్థానానికి విలువనిస్తున్నాను అనుకుంటున్నారా? అసలు మీరు ఇంటి ఆడపడుచు కాదు కదా, ఇంటి పని మనిషి స్థానంలో కూడా ఉండడానికి ఏ మాత్రం పనిచేయరు, కేవలం మేనేజర్ కూతురు. అయినా తాతయ్య గారు ఎప్పుడూ ఆలోచించే చేస్తారు. పాపం ఆడపిల్లనేమో, తనకు ఆడపిల్లలు లేక ఆడపిల్ల మీద ఇష్టంతో మిమ్మల్ని అనాథాశ్రమంలో పాడేయకుండా ఇంటికి తీసుకొచ్చినందుకు భస్మాసురుడులా తన నెత్తి మీదే తన చేతిని వేయించడానికి సిద్ధంగా ఉన్నారు అనగాని ఏయ్ ఏం మాట్లాడుతున్నావు అని చెప్పనేసరికి చాలా బాగా ప్లాన్ చేశారు కదా మీరు అని చెప్పనేసరికి నేనేం చేశాను, వచ్చినప్పటి నుంచి ప్లాన్ చేశారు ప్లాన్ చేశారు అంటున్నావు అని చెప్పనేసరికి ఈలోపు రాజ్ కాస్త ఇందిరాదేవిని, అపర్ణని, సుభాష్ని టోటల్గా ఫ్యామిలీ మొత్తాన్ని తీసుకొచ్చి రుద్రాని రూము బయట పెడతాడు.
రాహుల్ గాడు ఉండడు ఇంట్లో, ఎందుకంటే ఆ ఇంట్లో ఎగైనెస్ట్ ఎవరంటే రుద్రాణి రాహులే కదా. సో రాహుల్ అయితే ఊరి మీద బలాదూరికి వెళ్ళిపోతాడు. సో వీళ్ళందరినీ గుమ్మం దగ్గరికి తీసుకొచ్చేసరికి నేనేం ప్లాన్ చేశాను అనగానే రేవతి గారిని బాగా మెస్మరైజ్ చేసి నువ్వు పెళ్లి చేసుకో, మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారు, నేను సపోర్ట్గా ఉంటాను అని బాగా చేశారు కదా అని చెప్పనేసరికి నేనేం చేశాను అనగానే ఎందుకండి రుద్రాణి గారు అబద్ధం చెప్తారు, మాకు రేవతి గారు అన్నీ చెప్పేశారు, మీరే ఇదంతా చేశారని, కానీ అమ్మమ్మ గారు మిమ్మల్ని చెంపదెబ్బతో వదిలేశారేమో, నేను మాత్రం చావు దెబ్బ కొట్టే వదులుతాను అనగాని నువ్వా, నువ్వు నన్నేం చేస్తావు, నీ మొగుడినే నువ్వు దగ్గరికి తీసుకోలేని దానివి, నువ్వు నన్నేం చేయగలవు అనగానే ఆ విషయం పక్కన పెట్టండి, రేవతి గారి విషయంలో మీరు ఎందుకు అలా చేశారు అనగానే ఏ ఇన్ని చేసింది నీకు అది ఎందుకు చేశాననేది నీ ఆలోచనకు రాలేదా, వచ్చింది మీ నోటి మాట మీద వింటే క్లారిటీ వస్తుందని. ఎందుకేంటి, ఆస్తి కోసం రేవతిని ఇంట్లో ఆస్తి సగం ఆస్తి రేవతికి ఇచ్చేయాలని మా అన్నయ్య మా వదిన అందరూ అనుకున్నారు. ఎందుకంటే ఆడపిల్ల కాబట్టి. ఆడపిల్ల అని చెప్పి ఆస్తి సగం ఇచ్చేస్తుంటే చూస్తూ ఊరుకుంటానా అనగానే మీరేదో సంపాదించినట్టు బాధపడిపోతారేంటి అనగానే నేను సంపాదించకపోవచ్చు, ఇంటి ఆడబొడుచు స్థానంలో ఉన్నాను కదా అని చెప్పనగానే మీరు ఇంటి ఆడబొడ్చా, నేను చెప్పాను కదా ఇంటి పని మనిషి కూడా సరిపోదని, మీరు కావాలని రేవతి గారిని బయటికి గెంటడం కోసం పెళ్లి చేసుకోమని తొందరపాటు నిర్ణయం తీసుకోమని చెప్పారు. పాపం రేవతి గారు మీరు మంచి చేస్తున్నారని నమ్మి పెళ్లి చేసుకుని వచ్చారు. ఏమో రేవతి గారు డైరెక్ట్గా వచ్చి అత్తయ్యని మామయ్యని బ్రతిమాలుంటే వాళ్ళు ఒప్పుకునేవారేమో, ఒప్పుకునేటట్టుగా రేవతి గారు చేసుండేవారేమో. అలా జరుగుతుందని చెప్పే నేను రేవతికి ఆ సలహా ఇచ్చాను. ఎందుకంటే ఆస్తి మొత్తం నా చేతిలోకి వస్తుందని అనగానే నీకు మరొక షాకింగ్ న్యూస్ చెప్పనా, రాజును కూడా యామినికిచ్చి పెళ్లి చేసేస్తాను. పెళ్లి చేసేసి యామినిని నిన్ను రాజుని నిన్ను శాశ్వతంగా దూరం చేసేస్తాను. లేదంటే నువ్వు రాజు కలిసిపోయి మళ్ళీ ఇంటికి వచ్చేస్తే నా కొడుకుకేమొస్తుంది అనగాని ఇదంతా మీరు ఆస్తి కోసమే చేశారు కదా, ఆస్తి కోసం కాకపోతే ఇంకెందుకు, ఆస్తి కోసమే చేశాను. మొత్తం ఈ కుటుంబాన్ని చెల్లా చెదురు చేసి ఆస్తి మొత్తం నా గుప్పెట్లో పెట్టుకుని నా కొడుకు నేను మాత్రమే ఆస్తిని అనుభవించేటట్టు చేస్తాను అనగాని ఇప్పుడు ఈ విషయాలన్నీ తీసుకెళ్ళి మా అత్తయ్యకి మా అమ్మమ్మ గారికి అందరికీ చెప్పాననుకోండి, మీరేం చేస్తారు? నువ్వు చెప్పినా వాళ్ళు నమ్మాలి కదా, వాళ్ళు నమ్మినా నేను ఇంట్లోంచి బయటికి వెళ్ళాలి కదా.
అస్సలు వెళ్ళను, నేనేంటి ఆడపడుచున్నాను. కానీ మీరు కోర్టుకి వెళ్ళినా చెల్లదండి, ఎందుకంటే మిమ్మల్ని దత్తత తీసుకోలేదు వీళ్ళు, కేవలం పెంచుకున్నారంతే. తన మేనేజర్ మీద ఉన్న కృతజ్ఞతతో తీసుకొచ్చి పెంచారు. కోర్టుగా కాదు ఎక్కడికి వెళ్ళినా మీకు ఎలాంటి హక్కు ఉండదు అని చెప్పాను. కానీ ఆ విషయం నాకు తెలుసు కావ్య, తెలిసే సైలెంట్గా ఊరుకున్నాను. అందుకే ఇలా సైలెంట్గా చాప కింద నీరులా చేయాల్సిన పనులు చేస్తున్నాను. కోర్టుకెళ్తే ఆస్తి వస్తుందన్న విషయం నాకు తెలిస్తే ఎప్పుడో కోర్టుకెళ్ళి ఆస్తిని నేను వాటాలు చేసుకుని తీసుకునేదాన్ని అని చెప్పనేసరికి మీ వయసుకి ఆలోచించి మిమ్మల్ని కొట్టకుండా ఉండాలని అనిపిస్తుంది, కానీ నేను కొట్టకపోయినా కొట్టేవాళ్ళు ఉన్నారు. అత్తయ్య అమ్మమ్మ గారు అని చెప్పనేసరికి డోర్ తీసుకుని మొత్తం అందరూ వస్తారు. ఒక్కసారిగా రుద్రాణి షాక్ అయిపోతుంది. ఇంకా రేవతి విషయంలో చేసిన తప్పుకి అపర్ణ అయితే రుద్రాణి ఆ చంప ఈ చంప చెల్లు మనిపిస్తుంది. ఒక్కసారిగా రుద్రాణి షాక్ అయిపోతుంది. నన్ను మోసం చేసావు కదా కావ్య అని. కానీ మోసం ఏం చేశాను, మీరు చెప్పి చేసిన పనులే మీ చేత బయట పెట్టించాను. అది మా అత్తయ్యకి మేము చెప్పినా అర్థం కాదు, మీ వెర్షన్లో మీ లాంగ్వేజ్లో మీరు చెప్పినట్టుగా చెప్తేనే మా అత్తయ్యకి అర్థమవుతుంది, మా అత్తయ్య కన్విన్స్ అవుతారు, రేవతి గారిని క్షమించి ఆవిడ తప్పు చేయలేదని తెలుసుకుని ఇంటికి తీసుకొస్తారని ఈ రకంగా ప్లాన్ చేశాను. సూపర్ రామ్ గారు అని చెప్పనేసరికి ఇదంతా సరే రాచియామిని ఏంటి అనగానే అదంతా తర్వాత మాట్లాడుకుందాం, ముందు ఈవిని బయటకి గెంటేయాలి అని చెప్పి ఇంక ఇందిరాదేవి కాస్త రుద్రాన్ని చేయి పట్టుకుని బరబరా కిందకి ఈడ్చుకొస్తుంది. ఈడ్చుకొచ్చేసరికి అమ్మ అమ్మ అనగాని నోరు ముయ్యవే, నా కుటుంబాన్ని చిన్నాభిన్నం చేసి నా కొడుకు నా భర్త నా కొడుకులిద్దరూ నా మనవడు సంపాదించిన ఆస్తిని సోమరిపోతులా వెదవలా ఉన్న నీ కొడుక్కి ఇస్తావా? నువ్వసలు మనిషివేనా? తిన్నింటి విశ్వాసం నీకు అసలు ఉందా? చిచి బావా, నువ్వు ఎప్పుడూ తప్పు చేయవు, కానీ రుద్రాని విషయంలో మాత్రం తప్పు చేశావు బావా, చాలా పెద్ద తప్పు చేశావు. ఇప్పుడు నేను ఆ తప్పును సరిదిద్దుతాను నీ భార్యగా అని చెప్పి రుద్రాని మెడబట్టి బయటికి గెంటేస్తుంది. అప్పుడే రాహుల్ గాడు బలాదూరు తిరిగి అప్పుడే ఇంటికి వస్తాడు. రావడంతో రుద్రాణిని పట్టుకునేసరికి వెళ్ళిపోండి ఇద్దరు, ఇక్కడే ఉన్నారంటే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని చెప్పనేసరికి పోతారు వాళ్ళు. వెంటనే అపర్ణ అని చెప్పనేసరికి అర్థమైంది అత్తయ్య, పద వెళ్దాము అని చెప్పి ఇంకా రేవతి వాళ్ళ దగ్గరికి వెళ్ళి రేవతిని రేవతి భర్తని క్షమించి ఇంకా అపర్ణ అయితే ఇంటికి తీసుకొస్తుంది. అంతా చాలా సంతోషపడతారు. నేను మళ్ళీ మీతో ఇలా కలిసి ఉంటానని అస్సలు అనుకోలేదు, చాలా thanks Kavya, చాలా thanks తమ్ముడు అని చెప్పనేసరికి మీరు తప్పు చేయలేదని అత్తయ్య అర్థం చేసుకున్నారు, తప్పు చేసింది రుద్రాణి గారని అర్థం చేసుకున్నారు. కానీ మీరు ప్రేమించారు, అత్తయ్య వాళ్ళు స్థాయిని చూశారు, కానీ మీరు ఒప్పించి చేసుకుందామనుకున్నారు. మీరు తొందరపాటు నిర్ణయం తీసుకోవడంతో అత్తయ్య గారికి కోపం వచ్చింది. ఇప్పుడంతా సర్దుమైంది కదా, ఎలాంటి ఇబ్బంది లేదు, టెన్షన్ పడకండి అని చెప్పి కావ్య రాజులు అందరూ కూడా చాలా హ్యాపీగా చూద్దాం. మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.